తెలుగు జాతి ఖ్యాతి చాటి చెప్పింది ఎన్టీ రామారావు అని టీడీపీ జిల్లా అధ్యక్షుడు బీదా రవిచంద్ర అన్నారు. ఆయన టీడీపీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి స్త్రీకి సమాన హక్కు తీసుకువచ్చింది కూడా ఎన్టీ రామారావు అని, అనేక సంస్కరణలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చేపట్టారని, ఈ నేపథ్యంలో ప్రతి నియోజకవర్గంలో ఎన్టీఆర్ విగ్రహాలు ఏర్పాటు చేస్తామని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్, జిల్లా కార్యదర్శి చేజర్ల వెంకటేశ్వర రెడ్డి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
జనవరి 9 ఒక ప్రత్యేకమైనటువంటి దినం. తెలుగు ప్రజలకు ఈ ప్రపంచంలో తెలుగువారు ఎక్కడున్నా తెలుగువారి ఆత్మ గౌరవానికి, తెలుగువారి పౌరుషానికి ప్రపంచానికి చాటి చెప్పినటువంటి రోజు జనవరి 9. 1983వ సంవత్సరం జనవరి 9వ తారీఖున నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి దినం. ఈ దేశంలో పార్టీని ఏర్పాటు చేసి 9 నెలల కాలంలో పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి తెలుగువారి ఖ్యాతిని ప్రపంచానికి చాటి చెప్పినటువంటి మహనీయుడు, దైవాంశ సంభూతుడు నందమూరి తారక రామారావు గారు. అందుకే తెలుగు ప్రజలకు ఇది ఒక ప్రత్యేకమైనటువంటి దినం. ఆనాటి దేశ రాజకీయాల్లో కాంగ్రెస్ పార్టీని ఎదిరించి ఆంధ్రప్రదేశ్లో ఒక సమూలమైనటువంటి మార్పులకి, దేశ రాజకీయాల్లో ఒక నూతన ఒరవడికి శ్రీకారం చుట్టినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ, మహనీయుడు నందమూరి తారక రామారావు గారు. సాధారణమైనటువంటి కుటుంబాలకు, రాజకీయాల్లో ఎటువంటి సంబంధం లేనటువంటి వ్యక్తులకు ఎమ్మెల్యే కావడం, ఎంపీ కావడం అనేటువంటిది కలలో కూడా ఊహించుకోలేనటువంటి వ్యక్తులకు, కుటుంబాలకి, ఉన్నత విద్యావంతులకి, డాక్టర్లకి, లాయర్లకి, అతి సామాన్యమైనటువంటి కుటుంబాల్లో నుంచి ఎమ్మెల్యేలు, ఎంపీలు చేసి మంత్రులుగా, జిల్లా పరిషత్ చైర్మన్లుగా అనేక మార్పులు తీసుకొచ్చినటువంటి మహనీయుడు నందమూరి తారక రామారావు గారు. దేశ రాజకీయాల్ని మలుపు తిప్పినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. జాతీయ రాజకీయాల్లో కూటమిని ఏర్పాటు చేసి నేషనల్ ఫ్రంట్ ద్వారా కాంగ్రెస్ పార్టీని దేశ రాజకీయాల్లో ఎదిరించి అధికారంలోకి తీసుకొచ్చిన national front chairman Nandamuri Taraka Rama Rao గారు. ఒక ప్రాంతీయ పార్టీ పార్లమెంట్లో ప్రతిపక్ష స్థానంలో సాధించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ప్రధాన ప్రతిపక్ష హోదా తెలుగుదేశం పార్టీది 1984 ఎన్నికల్లో. ఆనాటి నుంచి ఈనాటి వరకు భారతదేశంలో ఏ ప్రాంతీయ పార్టీ దేశ రాజకీయాల్లో ఈనాటి ఎన్డీఏ అయినా, ఆనాటి నేషనల్ ఫ్రంట్ అయినా, యుఎన్పిఏ అయినా దేశ రాజకీయాల్లో తెలుగుదేశం పార్టీది ఆనాటి మహనీయుడు నందమూరి తారక రామారావు గారైనా, ఈనాటి గౌరవ ముఖ్యమంత్రి పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారైనా, యువనేత నారా లోకేష్ గారు కొనసాగింపుగా ఎన్డీఏ కూటమిలో ఈ రాష్ట్రానికి అభివృద్ధి, సంక్షేమం, పరిశ్రమలు, పెట్టుబడులు, ఉపాధి కల్పన కోసం ఏ విధంగా పనిచేస్తున్నారు, ఏ విధంగా ఫలితాలు సాధిస్తున్నారో చూస్తూనే ఉన్నారు. ఈ దేశంలో కిలో 2 రూపాయలకి బియ్యం అయినా, పక్కా గృహ నిర్మాణం అయినా, ఆడపడుచులకి ఆస్తిలో సమాన వాటా ఏర్పాటు చేసిన, విశ్వవిద్యాలయాలు, మహిళా విశ్వవిద్యాలయాలు ఏర్పాటు చేసిన, ఎస్సీ కమిషన్ ఏర్పాటు చేసిన, ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేసిన, మైనారిటీ కార్పొరేషన్ ఏర్పాటు చేసిన, బీసీ కార్పొరేషన్లు ఏర్పాటు చేసిన, ఏమి చేసినా ఈ ఉమ్మడి రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ చేసింది. సమాజంలో అన్ని వర్గాలకు అట్టడుగునున్నటువంటి వర్గాలకి న్యాయం చేసినటువంటి పార్టీగా నాటి నుంచి నేటి వరకు అన్న నందమూరి తారక రామారావు గారైనా, నారా చంద్రబాబు నాయుడు గారైనా, ఈనాటి యువనేత నారా లోకేష్ గారైనా ఏ ఆశయాలతో, ఎవరి కోసం తెలుగుదేశం పార్టీని స్థాపించామో, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో తెలుగుదేశం పార్టీ స్థాపించారో, ఈనాటి మూడో తరం నాయకుడు యువనేత నారా లోకేష్ గారు యువగళం పేరుతో ప్రజల ముందుకు వచ్చారు. ఈ సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల అవసరాలు, ప్రాధాన్యతలు ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడ్డాక కూటమి ప్రభుత్వం ఓవైపున భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, మరొక వైపున జనసేన పార్టీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీతో అందరితో సమన్వయం చేసుకుంటూ అందరికీ సంక్షేమం, అభివృద్ధి అందాలనే ఆలోచనతో ముందుకు పోతున్నాం. మరొకసారి తెలుగువారి విజయాన్ని, తెలుగుదేశం పార్టీ 1982 నుంచి నేటి వరకు 43 సంవత్సరాలుగా అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న ప్రజల పక్షాన నిలబడ్డాం. భవిష్యత్తులో కూడా నారా లోకేష్ గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ తాతగారు, తండ్రి గారు ఏ విధంగా ప్రభుత్వం పార్టీని నడిపారో భవిష్యత్తులో నారా లోకేష్ గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ ఓవైపున ప్రభుత్వం, మరొక వైపున పార్టీ ప్రజల పక్షాన నిరంతరం సేవ చేస్తూ కొనసాగిస్తారు అని చెప్పి తెలియజేస్తూ, ఈ సందర్భంగా ఉమ్మడి నెల్లూరు జిల్లా 10 నియోజకవర్గాలు పార్లమెంటుగా తీసుకుంటే కందుకూరు కూడా మనలో ఉన్నది. ఈ మధ్యనే ఒంగోలు జిల్లాలో మళ్ళీ కలపడం జరిగింది. ఉమ్మడి నెల్లూరు జిల్లా అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో మే 28 మహానాడు లోపల 2026 నందమూరి తారక రామారావు గారి విగ్రహాలను ఏర్పాటు చేయాలనేటువంటిది ఒక ఆలోచన చేస్తున్నాం. అదేవిధంగా 2027 మహానాడు నాటికి అన్ని మండల కేంద్రాలు, మున్సిపాలిటీల్లో నందమూరి తారక రామారావు గారి విగ్రహాలని ఏర్పాటు చేయాలనేటువంటి సూచనలు, సలహాలు కూడా వచ్చినాయి. ఇవి రెండు మండల కేంద్రాలు, మున్సిపల్ కేంద్రాలు, నియోజకవర్గ కేంద్రాల్లో పెద్దలు జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు ఫరూక్ గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు, డాక్టర్ పొంగూరు నారాయణ గారు, మన parliament zone coordinator Ramgopal Reddy గారు, పెద్దలందరితో మాట్లాడి ఎక్కడెక్కడ విగ్రహాలు ఏర్పాటు చేయాలో ఆ శాసనసభ్యులు, ఆ నేతలతో మాట్లాడి ఏర్పాట్లు చేయాలని, అదేవిధంగా తిరుపతి పార్లమెంట్లో ఉన్నటువంటి సర్వేపల్లి, గూడూరు, వెంకటగిరి, సుల్లూరుపేట ఈ నియోజకవర్గాల్లో కూడా పెద్దలు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, జిల్లా పార్టీ అధ్యక్షురాలు పనబాక లక్ష్మి గారు, అక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులు సునీల్ గారు, రామకృష్ణ గారు, నెలవల విజయశ్రీ గారు, అదేవిధంగా పార్టీ సమన్వయకర్తగా ఉన్నటువంటి గంగా ప్రసాద్ గారు, అందరితో మాట్లాడి వారి నిర్ణయం తీసుకుంటాం. అదేవిధంగా పెద్దలు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారుతో ఇప్పటికి అనేక విషయాలు చర్చించాం. వారు జిల్లాలో ఏర్పాటు చేసేటువంటి విగ్రహాలు, అదేవిధంగా చెన్నైలో కూడా గతంలో ప్రతిపాదన వచ్చింది. చెన్నైలో కూడా ఎందుకంటే నందమూరి తారక రామారావు గారు సినీ హీరోగా చెన్నైలో వారికి ప్రత్యేక స్థానం ఉంది, అభిమానుల్లో కానీ అక్కడ ఉన్నటువంటి స్థానికుల్లో కానీ. దాన్ని కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు గారితో కూడా సంప్రదించి అక్కడ కూడా ఏర్పాట్లు చేసేందుకు ఒక ఆలోచన చేస్తున్నాం. వీటితో పాటుగా జనవరి 27 యువనేత నారా లోకేష్ గారు యువగళం పాదయాత్ర ప్రారంభించి 3 సంవత్సరాలు పూర్తవుతున్నది. 2023 జనవరి 27న పాదయాత్ర ప్రారంభించే నాటికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు, ఆనాటి ప్రభుత్వం పాలన, అరాచకాలు, దుర్మార్గాలు, అవినీతి, అసమర్థ పాలనతో ప్రజలు అల్లాడిపోతున్నటువంటి పరిస్థితుల్లో, భయభ్రాంతులకు గురవుతున్నటువంటి తరుణంలో యువనేత నారా లోకేష్ గారు ఒక ఆశా కిరణంగా ప్రజల ముందుకు వచ్చారు. 226 రోజులు 3132 కిలోమీటర్లు ఈ పాదయాత్ర ద్వారా అన్ని వర్గాలకి ఓ భరోసా కల్పించారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఏదైతే ప్రజలకి అవసరాలు, వారి ఆకాంక్షలు తీర్చేందుకు కూటమి ప్రభుత్వం ద్వారా పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఆ కార్యక్రమాలన్నీ నెరవేర్చే ప్రయత్నం చేస్తున్నటువంటి యువనేత లోకేష్ బాబు గారు, వారు ఏదైతే విద్యాశాఖ మంత్రిగా ఈ సమాజంలో ఉన్న అట్టడుగు బడుగు బలహీన వర్గాలకి ఉన్నతమైనటువంటి ప్రభుత్వ విద్యను అందించాలనేటువంటి ఆలోచనతో ఆ శాఖ చేపట్టారు. ప్రభుత్వ పాఠశాలల పటిష్టత కోసం, బలోపేతం కోసం వారు చేస్తున్నటువంటి ప్రయత్నాలకు బాసటగా ఈ ఉమ్మడి నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ నాయకత్వం ఆ యువగళం పూర్తిగా జనవరి 27వ తారీఖున ఒక కార్యక్రమం తీసుకోవాలని ఆలోచన చేస్తున్నాం. ఇప్పటికే పెద్దలు మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారు, డాక్టర్ నారాయణ గారు, పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, జిల్లా పార్టీ అధ్యక్షులు మాజీ అంటం ఇంకా, ఎందుకంటే ఆయన నన్ను ప్రమాణ స్వీకారం చేయించింది, అజీజ్ గారు పెద్దలందరితో కూడా చర్చించాం. శాసనసభ్యులతో కూడా ఇంకా ఒకరిద్దరితో మాట్లాడాలి. ఉమ్మడి జిల్లా కేంద్రంగా నారా లోకేష్ గారి యువగళం కార్యక్రమానికి స్ఫూర్తిగా ఈ అన్ని నియోజకవర్గాల్లో సైకిళ్ల పంపిణీ కార్యక్రమాన్ని తీసుకుంటున్నాం. 1600 కిలోమీటర్లు మైల్ స్టోన్ ఆత్మకూరు, 1700 వెంకటగిరి, 1800 గూడూరు, సులూరుపేట, సర్వేపల్లిలో మైల్ స్టోన్స్ లేవు. కానీ చంద్రమోహన్ రెడ్డి గారు అక్కడ 2000 ఆయన కార్యక్రమాన్ని తీసుకుంటున్నారు. అదేవిధంగా సులూరుపేట కూడా స్థానిక శాసనసభ్యులు పెద్దలతో మాట్లాడి అక్కడ నిర్ణయిస్తాం. కోవూరు ఎంపీ గారు ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు ఈ విధంగా ఒక ఆలోచన చేసిన వెంటనే 2000 మైల్ స్టోన్ ప్రకారం కోవూరులో ఎమ్మెల్యే గారు 2000 సైకిల్స్ అక్కడ గ్రామీణ విద్యార్థులకు పంపిణీకి వారు ఆలోచన చేశారు. కావల్లో ఇప్పటికే ప్రారంభించాం. ఉదయగిరి ఎమ్మెల్యే గారితో మాట్లాడాం. కందుకూరు వారితో కూడా ఇంకా మాట్లాడాల్సినటువంటి ఉంది. కావలిలో 3132 సైకిళ్లు పంపిణీ చేయాలని ఆలోచన చేస్తున్నాం. దాంట్లో ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారు, మేము ఇప్పటికే ట్రస్ట్ ద్వారా ఇది చేస్తున్నాం. ఇతరులతో కూడా అందరితో మాట్లాడి ఇప్పుడే గిరిధర్ రెడ్డి గారితో మాట్లాడాం, శ్రీధర్ రెడ్డి గారితో కూడా మాట్లాడి, మంత్రి నారాయణ గారితో కూడా మాట్లాడి పాత ఉమ్మడి జిల్లా 10 నియోజకవర్గాలలో మన పార్లమెంట్లో ఉన్నటువంటి కందుకూరులో మాట్లాడి ఇవన్నీ కూడా ఆ యువగళం స్ఫూర్తిగా జనవరి 27వ తారీఖున ప్రారంభిస్తాం. అదేవిధంగా 226 ప్రభుత్వ పాఠశాలలు అంగన్వాడీ నుంచి డిగ్రీ కాలేజీల వరకు ఈ ఉమ్మడి జిల్లాలో, పాత ఉమ్మడి జిల్లాలో అన్నీ కూడా పూర్తిగా యువగళం స్ఫూర్తిగా వాటి అభివృద్ధికి ప్రణాళికలు చేయాలనేటువంటిది ఒక ఆలోచన వచ్చింది. అదేవిధంగా 26 computer centres ZP high schools, junior కాలేజీలు, డిగ్రీ కాలేజీల్లో అందరితో చర్చించాక 26 కంప్యూటర్ కేంద్రాలు, ఎందుకంటే అందరూ కూడా ప్రతి ఒక్కరూ ల్యాబ్స్, వీటి మీద విద్యార్థులందరూ ఎక్కడికి వెళ్ళినా ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి అడుగుతున్నారు. క్రీడలకు సంబంధించి కూడా ప్రతి జిల్లా పరిషత్ హై స్కూల్లో ప్లే గ్రౌండ్స్ కానీ, స్పోర్ట్స్ మెటీరియల్ కానీ ఇవన్నీ కూడా, ఎందుకంటే వారు చేస్తున్నటువంటి ప్రయత్నానికి నెల్లూరు జిల్లా నుంచి ఒక బాసటగా జిల్లా పార్టీ నిలవాలని, దాన్ని అభివృద్ధి చేయాలని వారి ఆలోచనలకు తగ్గట్టుగా పెద్దలందరితో మాట్లాడాక ఒక ప్రణాళికాబద్ధంగా ఈ జిల్లాలో యువగళం స్ఫూర్తితో ముందుకు సాగాలని చెప్పి ఒక ఆలోచన చేస్తున్నాం. అందరితో మాట్లాడాక ప్రణాళిక కూడా జనవరి 23వ తారీఖున వారి జన్మదిన సందర్భంగా రిలీజ్ చేస్తాం.